హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు కనుమ కదండి, మటను అంటే దూపుడు గొర్రె అండి. దూపుడు గొర్రె మాంసం తెచ్చారు. కూర చేస్తున్నానండి, కర్రీ మటను. మనం మసాలాలు ప్రిపేర్ చేసుకునే ముందు శుభ్రం చేసి కడిగి పెట్టేశానండి. ఇది కారం, ఉప్పు, అలాగే పసుపు అండి ఒక అర స్పూను, కొంచెం ఆయిలు. ఇదంతా బాగా కలిపి పెట్టేసుకుందాము. కలిపేసానండి మొత్తం అంతానే. ఇది ఒక పక్కన పెట్టేసుకుందాం ఒక అరగంట పాటు. మసాలాలు అల్లం వెల్లుల్లిపాయ అండి, జీలకర్ర, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, ధనియాలు, గసగసాలు, జీడిపప్పు అండి, అల్లం వెల్లుల్లిపాయ అండి. అల్లం వెల్లుల్లిపాయ చెప్పడం మర్చిపోయాను, అల్లం వెల్లుల్లిపాయ ఇవన్నీ పేస్ట్ చేసేసుకుందాం. సారీ, ఆనియన్స్ ఇదంతా పేస్ట్ చేసేసుకుందామండి. మసాలాలో ఉల్లిపాయ అంతా పేస్ట్ చేసేసుకుందాము. మసాలా ఆడేసానండి దూపుడు గొర్రు కూర కర్రీకి. పొయ్యి మీద బాండి పెట్టాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడయిందండి, బిర్యానీ ఆకు వేసుకుందాము. అలాగే మసాలా, పచ్చి మసాలా అండి ఇది, అన్నీ మిక్సీ పట్టుకున్నాను. మసాలా ముద్ద వేసాను కదండి, ఇప్పుడు మటన్ వేసేసుకుందాము. కారం, ఉప్పు, పసుపు, నూనె అన్నీ కలిపి పెట్టేసాం కదండి, ఇది కూడా వేసుకుందాము. మసాలా ముద్దతో పాటు ఇది కూడా ఏగిపోతుంది. బాగా ఏగిపోవాలండి ఇదంతానే. ఆయిల్ పైకి వచ్చి ఇలాగ ఏం చేసుకోవాలి. కొంచెం కారం వేసుకుందాము, సరిపోలేదు అనిపించిందండి. అంటే నాన్ వెజ్ కదా, కారం ఎక్కువ వేసుకోవాలి.
బాగా దగ్గరికి ఏగనిచ్చేద్దాము, మూత పెట్టేసుకుందాము. ఇలాగ ఆయిల్ పైకి తేలింది కదండి, ఇప్పుడు వాటర్ వేసుకుందాము. ముందు ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకుని సిమ్ చేసేసుకోవాలి. వాటర్ వేస్తాను కదండి, ఇప్పుడు సిమ్ చేసేసుకుందాము. చిన్న మంటలోనే ఉడకాలి ఇది. మూత పెట్టేద్దాము. ఇలా వాటర్ అంతా ఇంకిపోయిందండి దుపుడు గొర్రె మాంసం. స్టవ్ కట్టేసుకుందాము, అంటే ఇంకా చిక్కబడిపోద్ది. దూపుడు గొర్రె మాంసం రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి, మటన్ కంటే కూడా చాలా రుచిగా ఉంటుంది ఇది. అస్తమాంటూ దొరకదు, ఎప్పుడైనా పండగల్లో అది దొరుకుద్ది. వీడియో చూడాలి, వీడియో కనుక నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.